అందరికీ నమస్కారం. Welcome to GSTR news Kundurpi. బెల్లం గుహలు నంద్యాల జిల్లాలోని కొలిమిగుండ్ల మండలంలో మండల కేంద్రానికి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. భారత ఉపఖండంలో మేఘాలయ గుహల తరువాత ఇవే రెండవ అతిపెద్ద గుహలుగా భావిస్తున్నారు. అత్యంత సహజసిద్ధంగా అతి పురాతన కాలంలో ఏర్పడిన గుహలు ఇవి.
ఇది చూడండి, మీరు చూస్తున్నది బెలూన్ గుహల్లోన పాతాళ గంగ. అంటే కనీసం అంటే చాలా లోపలికి ఉంటుంది, మనకు అందాజుగా తెలియదులేండి, లోపలికి ఉంటుంది. అన్న వాటర్ తాగాలన్న అవి డైలీ వాటర్ తాగితే నీ.
ఈ మధ్యకాలంలో మన కుందుర్పి మండలానికి చెందిన బెస్తరపల్లి మాజీ సర్పంచ్ రాఘవేంద్ర బాబు, అలాగే ఐటీడీపీ అనిల్, అలాగే టిఎన్ఎస్ఎఫ్ మహేష్ సందర్శించిన సందర్భంగా చిత్రీకరించిన వీడియో మీ అందరి కోసం.
ఫిల్టర్ వాటర్ ఏం పనిచేయవు. ఫిల్టర్ వాటర్ కన్నా బాగుంది.
అట్లా శివుని మీదకి, శివుని మీదకి ఇట్లా. అట్లా అట్లా. ఏ వద్దు, లోపలికి వద్దు, లోపలికి వద్దు, లోపలికి వద్దు.
Thank you for watching GSTR news Kundurpi. తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి.